హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు ఎపిసోడ్ చూశారు కదా, నామినేషన్ ఎపిసోడ్. ఎవరిది తప్పు ఎవరి రైటు అని అనుకుంటే ఎవరి పాయింట్ ఆఫ్లో వాళ్ళు రైట్గానే ఉన్నారు. వాళ్ళు టెనెంట్స్ ఓనర్స్ని నామినేషన్లో పెట్టారు, నామినే ఓనర్స్ టెనెంట్స్ నామినేషన్లో పెట్టారు. తర్వాత కెప్టెన్కి ఒక అవకాశం ఇచ్చి అక్కడ శ్రీజని సేవ్ చేశాడు. సో ఎవరి పాయింట్ ఆఫ్లో వాళ్ళే కరెక్ట్ అని అనిపించింది. బట్ ఏంటంటే ఇందులో నాకు బిగ్ బాస్ చెప్పేది ఎలాగుందంటే, బ్రహ్మానందం గారు ఏదో సినిమాలో ఎంఎస్ అని, అంటే ఈ యూఎస్లో ఎక్కడో ఎంఎస్ చేశానని చెప్పి వస్తాడు. ఒక ఇంటికి ఆల్రెడీ అయిన తర్వాత అక్కడ ఏదో ఫీవరో ఏదో వస్తే పక్కన వాడికి నువ్వైతే ఏమిస్తావు, నువ్వైతే ఏ ట్యాబ్లెట్ ఇస్తావు అని చెప్పినట్టు ఇక్కడ బిగ్ బాస్ ఏం చేసిందంటే, ముందు టెనెంట్లకి మీరు కొంతమందిని నామినేట్ చేయండి, అందులో ఖచ్చితంగా టెనెంట్ కూడా ఒకరు ఉండాలి అని ఫిట్టింగ్ పెట్టింది. సో మొత్తం ఓనర్స్ నలుగురిని, టెనెంట్ని ఒకరిని, టెనెంట్ని కూడా హరీష్ని పెట్టారు. సో హరీష్ మరి ఇప్పటివరకు సైలెంట్ కూడా మళ్ళీ యథాప్రకారంగా సేమ్ రీజన్ సేమ్ అలాగే అవడం మొదలుపెట్టాడు. ఆ విషయంలో శ్రీజకి హరీష్కి గొడవ జరగడం అయ్యింది. మీరు నువ్వు అనేదానికి తేడా కూడా హరీష్కి తెలియట్లేదు. ఇక్కడ ఈ విషయంలో శ్రీజనే కరెక్ట్. ఎందుకు కరెక్ట్ అంటే, పర్సన్తో మాట్లాడుతున్నప్పుడు మీరు అంటారు, వేరే వ్యక్తితో అవతల వ్యక్తి కోసం చెప్పేటప్పుడు తను అతను అని మాట్లాడతారు. అతను అనడం తప్పు, మీరు అన్నది రైటు అని హరీష్ మాట్లాడితే దానికోసం శ్రీజ డిఫెండ్ చేస్తున్నా అసలు వినట్లేదు. ఆ విషయంలో శ్రీజ కరెక్ట్. అతను అనేది ఎప్పుడు వాడతారు, మీరు అనేది ఎప్పుడు వాడతారు కూడా హరీష్కి తెలియదు. మరి బిగ్ బాస్కి ఎలా వచ్చేసాడో ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఈ విషయంలో మాత్రం నూటికి నూరు శాతం శ్రీజ కరెక్ట్, హరీష్ రాంగ్. ఇకపోతే అసలు శ్రీజ ఇదంతా అయిపోయిన తర్వాత ఓనర్స్ వరకు వచ్చేటప్పటికి కనీసం ముగ్గురు టెనెంట్లు ఉండాలి అని చెప్పేటప్పుడు శ్రీజని పెట్టారు, ప్రియని పెట్టారు. సో ఈ విధంగా పెట్టేటప్పుడు శ్రీజకి సంజన చెప్పింది, నిన్ను ఎందుకు పెట్టామంటే నువ్వు ప్రతిదానికి కూడా ఇన్వాల్వ్ అయిపోయి మధ్యలో వచ్చి దూరిపోయి కంటెంట్ ఏదో చేస్తావని, ఏదో డిఫెండ్ చేసేస్తాను, అరిచేస్తాను, ఇలా రకరకాలు అంటావు, అది చాలా రాంగు. ఆ పాయింట్ మీద పెట్టాను. నేను ఎప్పుడు వచ్చాను అంటే ఈ అమ్మాయి చెప్తున్నా మధ్యలో వాగుతుంటే ఇదే దీనికోసమే మేము నామినేషన్లో పెట్టాము. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఆల్రెడీ నిన్న మొన్న వీడియోలో చెప్పాను, సంజనాని ట్రిగ్గర్ని చేసి శ్రీజ హైలైట్ అవ్వడం కోసం సంజనాని టార్గెట్ చేస్తుంది. సో సంజనాకి ఆ విషయం తెలుసా అర్థం కాదా, ఎందుకు ఏమనదు అంటే నాకు అది డౌట్ వచ్చి సంజన అనకపోవడానికి రీజన్ ఏంటంటే, సో శ్రీజని హైలైట్ చేయకూడదు కాబట్టే సంజన శ్రీజతో ఎక్కువ డిస్కషన్ చేయట్లేదు అనేది నేను ఆలోచించి ఊహించి నిన్న నిన్న మొన్న వీడియోలో చెప్పాను. ఈరోజు సంజన అది రివీల్ చేసింది, నువ్వు నన్ను ట్రిగ్గర్ చేస్తే నేనేదో మెంటల్ దానిలాగో ఏదో పిచ్చదానిలాగో కేకలేసేస్తానేమో అరిచేస్తానేమో, అక్కడ నువ్వు ఇదైపోతావేమో అని చూస్తున్నావు కాబట్టి సో నేను ఆ పని చెయ్యను, సో నువ్వు ఆ ఆలోచన కూడా వేస్ట్ అని చాలా క్లియర్గా చెప్పడం అనేది జరిగింది.
ఈ విషయంలో నేను ఏదైతే ఊహించానో సంజన ఎందుకు డిఫెన్స్ ఆ శ్రీజ అంత టార్గెట్ చేసినా సంజన ఎందుకు మాట్లాడదు అంటే శ్రీజ ఆలోచన ఏంటంటే సంజనాని టార్గెట్ చేస్తే సంజన కానీ డిఫెన్స్ చేసి ఎక్కువగా ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటే శ్రీజ హైలైట్ అవుతాను అనే ఉద్దేశంతో శ్రీజ సంజన టార్గెట్ చేసింది. ఆ విషయం సంజనకి అర్థమయ్యి సంజన నువ్వు ఇచ్చేదానికి నేను స్కోప్ ఇవ్వను అని చెప్పి సంజన నిజంగా ఒకరికి మించి ఒకరు తెలివైన వాళ్ళనే అనిపించింది. సో ఈ గేమ్ చూస్తే నాకు అదే అనిపించింది వీళ్ళిద్దరిని చూస్తే. ఇకపోతే ఫైనల్గా వచ్చేటప్పటికి రీతు ఈరోజు ఇరగదీసిన డిఫెన్స్ చేసింది, మామూలుగా చాలా బాగా చేసింది. మాట తీరు కానీ చాలా అంటే నిజంగా అమ్మాయి లవ్ ట్రాక్లు ఇవన్నీ పక్కన పెడితే అమ్మాయి ఏడ్చినా బాగానే ఉంటుంది, నవ్వుతున్నా బాగుంది, పోట్లాడుతున్నా బాగుంటుంది. సో ఒక విధంగా చెప్పాలంటే బిగ్ బాస్లో గ్లామర్ క్వీన్ అని చెప్పొచ్చు సో రీతుని. బట్ ఏంటంటే కొద్ది బిహేవియర్ అందరికీ నచ్చరు, కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. అక్కడ లవ్ ట్రాక్లు అలాంటివి నడపకపోతే అవ్వదు. సో అవి ఖచ్చితంగా ఎవరి గేమ్ ప్లే వాళ్ళకు ఉంటుంది. సో ఆ విధంగా వెళ్తుంది. అలా కంపేర్ చేసుకుంటే శ్రీ ఇప్పుడు రీతు ఇటువైపు ఉండి అటువైపు వాళ్ళతో ఎందుకు క్లోజ్గా ఉంటుంది అని మనం అనుకుంటే అదే విధంగా తీసుకుంటే తనూజ కూడా అంతే. తనూజ రెండు వైపులు కూడా ఎక్కడ బ్యాడ్ అవ్వకుండా వాళ్ళతోనే క్లోజ్గా ఉంటుంది, వీళ్ళతోనే క్లోజ్గా ఉంటుంది. అది అంటే నామినేషన్స్కి వెళ్ళేటప్పుడు సేఫ్ జోన్లో ఉన్నాడు. ఆ విధంగా చూసుకుంటే తనూజ ఈరోజు నామినేషన్లో లేకపోవడానికి కూడా వన్ ఆఫ్ the reason వాళ్ళతో క్లోజ్గా ఉండడం. ఈ విధంగా ఎవరు ప్లానింగ్స్ అయితే వాళ్ళకున్న ఎవరిది తప్పు పట్టలేము. ఒకరు ఏంటంటే అవకాశవాదిగా ఉన్నది మాత్రం రాము. ఎవ్వరికి ఏమనుకుంటే సరే నామినేషన్లో పెట్టమని బిగ్ బాస్ వీళ్ళకి ఛాన్స్ ఇచ్చిన తర్వాత కూడా పక్కన దూరంగా కూర్చున్నాడు తప్ప ఇక్కడ ఎవరిని చెయ్యాలి ఎవరిని చేయకూడదు అనే ఉద్దేశం కూడా రాము పెట్టుకోలేదు. అంటే అంతలా ఇన్వాల్వ్మెంట్ కూడా లేదు. నాకెందుకు నా నేను ఇందులో నా పాపం పుణ్యం ఏమీ లేదు, వాళ్ళే అంత డిసైడ్ చేశారు అనేది అబ్బాయి బయటికి రావడానికి రేపొద్దున్న వాళ్ళ సపోర్ట్ వీలుకుండడానికి మనోడు ప్లానింగ్ అనేది ఖచ్చితంగా చేసుకుంటున్నాడు. ఇక్కడ ఎవరు ప్లానింగ్ వాళ్ళదే, ఎవరు ఆలోచన వాళ్ళదే, ఎవరి ఆట తీరు వాళ్ళదే. కాబట్టి ఎవరిది మనం తప్పు పట్టక్కర్లేదు. ఇక్కడ ఏంటంటే ఎస్పెషల్లీ ఒక్కటే శ్రీజ ప్రియ వాళ్ళిద్దరూ ఆట తీరు మాట తీరు మార్చుకుంటే వాళ్ళు చివరి వరకు వెళ్ళడానికి కొద్దో గొప్ప అవకాశం ఉంటుంది. ఆ మాట తీరు కానీ మార్చుకోకపోతేనే కష్టం. ఇప్పుడు మొన్నటి వరకు మనం ఆశాసేని మనం తిట్టాము, ఏంట్రయ్యా అమ్మాయి అని. ఇప్పుడు అమ్మాయి ఇన్వాల్వ్మెంట్ కానీ మాట తీరు కానీ అది చాలా బాగుంది. తర్వాత ఇమ్మాన్యులు ఎవరు అన్నారు, నేను కూడా అదే చూసా, ఏంటి నామినేషన్లో ఎవరెవరు ఉన్నారు అని చెప్పి బిగ్ బాస్ చెప్తున్నప్పుడు అందరు టెన్షన్ పడుతుంటే అసలు ఆశాసేని పట్టించుకోవట్లేదు. అసలు ఆ నామినేషన్లో ఉంటున్నాను అనే టెన్షన్ కూడా అమ్మాయికి లేదు. అదే విషయం ఇమ్మాన్యులు ఎవరో మాట్లాడుకుంటున్నారు. నిజంగా ఆ విషయంలో చాలా గ్రేట్, చాలా ధైర్యంగా ఉంది. ఒక విధంగా శ్రీజని సేవ్ చేశారు, కానీ సేవ్ చేసిన తర్వాత కూడా అమ్మాయి ఏడుస్తుంది తట్టుకోలేకపోతుంది. మరి నామినేషన్ ఉండే పరిస్థితి ఏంటి? సో ఖచ్చితంగా అమ్మాయికి ఇప్పుడు ఈసారి నామినేషన్లో ఉన్న వాళ్ళు అందరూ డేంజర్ జోన్లోనే ఉన్నారు. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ లేదు, ఎవరైనా వెళ్ళిపోవచ్చు. ఈ ఐదుగురిలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కానీ అందరూ ఒకే జాతి పక్షులు ఒకే చెట్టుకి చేరాయి అన్నట్టు ఒకేలా ఉన్నారు అందరూ కూడా. మ్యాక్సిమం ప్రియా డేంజర్ జోను చాలామందికి నచ్చదు, హరీష్ అలాగే డేంజర్ జోను చాలామందికి నచ్చదు, ఆశాసేని ఆశాసేనికి ఓట్ బ్యాంకింగ్ ఎంతవరకు వస్తుంది అనేది తెలియదు. మంచి అమ్మాయి అన్నీ బాగానే ఉంటాయి కానీ ఓట్ బ్యాంక్ ఎంతవరకు ఉన్నదో మనకు తెలియదు. రాముకి అలాగే ఉంది. సో వీళ్ళు ఎవరిని తీసుకున్నా కూడా అంతంత మాత్రం ఉంది. కళ్యాణ్ అతనికి అలాగే ఉంది. సో ఇక్కడ ఏంటంటే తర్వాత రీతు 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 సేఫ్ జోన్ ఉంటుంది అబ్బా, నాకు తెలిసి రీతు సేఫ్ జోను, కళ్యాణ్ సేఫ్ జోన్లో ఉంటాడు. ఇక్కడ ప్రియ కానీ హరీష్ కానీ లేదా రాము కానీ వీళ్ళలో ఎవరో ఒకరు డేంజర్. రాముకి కొద్ది గొప్ప ఈ సాంగ్ వలన అలాగే తెలంగాణ దీని మీద రాము కూడా ఉండొచ్చు. ఇక్కడ ఆశాశైని మంచితనం మీద ఉంటే ఉండొచ్చు. ఆశాశైని గ్యారంటీ చెప్పలేకపోతున్నాం ఓట్ బ్యాంక్ దగ్గర. ఆశాశైని, ప్రియ, హరీష్ వీళ్ళు ముగ్గురులో ఎవరో ఒకరు ఈ వారం ఖచ్చితంగా వీళ్ళు ముగ్గురులో ఒకరే వెళ్తారు. రాము కళ్యాణ్ ఇద్దరు సేఫ్ జోన్లో ఉంటారు నాకు అనిపించింది. ఇంకెవరో ఉన్నారు, ఎవరున్నా సరే రీతు రీతు సో రీతు కూడా సేఫ్ జోనే. సో రీతు, కళ్యాణ్, ఎవరు రాము వీళ్ళు ముగ్గురు సేఫ్ జోన్లో ఉంటారు. ఆ ముగ్గురు డేంజర్ జోన్లో ఉన్నారు. సో నాకైతే చెప్పలేకపోతున్నాను వీళ్ళు ముగ్గురులో ఎవరైనా వెళ్ళిపోవచ్చు. మొన్న అవినాష్ అవినాష్ అంటాను సారీ, ఎవరు మనీష్ వెళ్తారని ఎవరు అనుకోలేదు, మనీష్ వెళ్ళిపోయాడు. అదేవిధంగా ఇక్కడ కూడా ఏంటంటే హరీష్ మళ్ళీ బిహేవియర్ మళ్ళీ సేమ్ వచ్చేసాడు. అలాగే మాట తీరు ఎస్పెషల్ ఆయన కోపం ఎక్కువ, ఆ మాట తీరు అనేది చాలా వరకు రాంగ్. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళలోని వాళ్ళకి గొడవలు వచ్చేస్తున్నాయి. సో అది అది చాలా ప్రమాదకరం కూడా ఆయన వల్ల. ఆయన ఏంటంటే అందరినీ డామినేట్ చేస్తాడు, ఆయన ఎవరినైనా డామినేట్ చేస్తే ఆయనకి నచ్చదు. సో అది అది చాలా ప్రమాదం. ప్రియ మీద నెగిటివిటీ, ప్రియది కూడా సేమ్ మెంటాలిటీ. సో ప్రియది మీద నెగిటివిటీ. ఆశాసేనికి ఏంటంటే మంచిదయ్యి ఓట్ బ్యాంక్ ఎంతవరకు వస్తుందో ఏంటనేది చూడాలి. సంజన సేఫ్ జోన్లో ఉంది కాబట్టి, ఆ నామినేషన్లో లేదు కాబట్టి సంజన ఓట్లు ఆశాసేనికి పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో ఇక్కడ ప్రియ, హరీష్ వీళ్ళిద్దరూ డేంజర్ జోన్లో ఉన్నారు నాకు తెలిసి అదే అనిపిస్తుంది. ఎందుకంటే వేరే వాళ్ళ ఓట్లు ప్రియకు పడతాయని ఒక విధంగా చెప్పాలంటే ఒక కొద్దో గొప్ప దా తను ఏమంటారు శ్రీజ ఓట్లు కూడా ప్రియకు పడే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ హరీష్కి పడతాయి అనేది హరీష్కి ఎవరు ఓట్లు పడవు, ఆయన ఓట్లు ఆయనకి పడవాలి. సో ఈ విధంగా చూసుకుంటే హరీష్ సే డేంజర్ జోన్లో ఉన్నాడని అనిపిస్తుంది. బట్ బిగ్ బాస్ సేవ్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో హరీష్ని పంపిస్తాడా ప్రియని పంపిస్తాడా అనేది మనం చూసుకోవాలి. దాన్ని బట్టి ఏంటి అనేది కూడా అర్థం కావట్లేదు. ఈసారి మాత్రం కొద్ది పెద్ద తలకాయలు ఎగురుతాయి, డెఫినెట్గా వాళ్ళు వెళ్తారు. సో మళ్ళీ ఇంకోటి ఏంటంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీలు కూడా I think ఇప్పుడు ఈ వీక్ అయినా ఉండొచ్చు, నెక్స్ట్ వీక్ అయినా ఉండొచ్చు. ఈ వీక్లో ఉన్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. సో అది కానీ నాకు తెలిసి వీళ్ళిద్దరిలో అయితే ఒకరు వెళ్ళిపోతారు అనుకుంటాను. మీకు ఎవరు వెళ్ళిపోతారు అనిపిస్తుంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంకేమైనా మర్చిపోయినా ఏముంది, ఈరోజు అంతా నామినేషన్లోనే ఉన్నది. వాళ్ళకి వీళ్ళు, వీళ్ళకి వాళ్ళు డిఫెండ్ చేసుకోవడం. సంజన గట్టిగా ఇచ్చుకుంది, తర్వాత రీతు గట్టిగా ఇచ్చుకుంది, తర్వాత అక్కడ చూసుకుంటే శ్రీజ హరీష్ విషయంలో శ్రీజ రైట్గా ఉంది. సో ఓవరాల్గా అందరికీ అన్ని విధాలుగా బాగుంది. కళ్యాణ్ అయితే నేను ప్రతిదానికి మధ్యలో ఎందుకు దూరుతాను, నాకు ఎంత అవసరమో నా వరకు వస్తే నేను చేస్తాను తప్ప లేకపోతే లేదు అని చెప్పి ఆయన అవడం. తర్వాత ఇంకొక విషయం, ఇక్కడ బిగ్ బాస్ ఇంకో ఫీటింగ్ పెట్టాడు, కెప్టెన్ కదా నువ్వు, సో కెప్టెన్కి నీకు ఛాన్స్ ఇస్తాను, ఒకరిని స్వైప్ చేయొచ్చు, ఒకరిని కాపాడొచ్చు, ఎవరిని కాపాడతావు ఏంటి నామినేషన్లో అయిన వాళ్ళకంటే అక్కడ శ్రీజని కాపాడాడు. ఆ విషయంలో హర్ట్ అయ్యింది ఎవరంటే రీతు హర్ట్ అయ్యింది. అదేంటి నాకు సేవ్ చేయకుండా వాళ్ళకి చేశారంటే, నిజంగా రీతుని సేవ్ చేస్తుంటే ఇప్పుడు వాళ్ళ గ్రూప్ దగ్గర మనోడు బ్యాడ్ అయిపోయింది, వాళ్ళ గ్రూప్ దగ్గర కాదు బయట కూడా బ్యాడ్ అయిపోయింది. సో రైటే రైట్గానే ఆలోచించాడు, శ్రీజని అయితే సేవ్ చేశాడు. శ్రీజ కాకుండా ఇంకెవరైనా, శ్రీజని కాకుండా కళ్యాణ్ చేస్తుంటే బాగుండును, బట్ శ్రీజని చేయడం అనేది కొద్దిగా రీతుకు బాధ అనిపిస్తుంది. అదే కళ్యాణ్కి చేస్తుంటే అంత బాధపడకపోయాను. బట్ ఇక్కడ సేఫ్ జోన్లో ఒక విధంగా శ్రీజ లేకపోవడం వలన ప్రియాకు ప్లస్ అయింది, ఎందుకంటే శ్రీజ ఓట్లు ప్రియాకు పడతాయి. సో ఈ విధంగా చూసుకుంటే శ్రీజని తీయడం వల్ల ప్రియాని సేవ్ చేశాడు, కళ్యాణి సేవ్ చేశాడు. ఇక్కడ ప్రాబ్లం వల్ల వచ్చింది ఎవరిని అంటే మన హరీష్కే వచ్చినది ఇక్కడ ప్రాబ్లము. సో హరీష్ ఈ వారం ఉంటాడా వెళ్ళిపోతాడా, రెండు మొన్న ఒక గుండు ఈ వారం ఒక గుండు వెళ్ళిపోయినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. సో నాకైతే అది అనిపించింది. మీకేమనిపిస్తుంది, ఎవరు ఎలిమినేట్ అవుతారు ఈ వారం అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చినా నచ్చకపోయినా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.